హలో ఎవ్రీవన్, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, M D Panchakarma, Ayurvedic general physician, Khammam. ఈరోజు మనం పేనుకొరకుడు సమస్య గురించి తెలుసుకుందాం. దీన్నే మన వైద్య పరిభాషలో అలోపేషియా ఏరియేటా అంటాము. అదే ఆయుర్వేదంలో అయితే కనుక దీన్ని ఇంద్రలుప్తం అంటాము. ఇది వయసుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కనిపించే సమస్య ఇది. ఈ పేనుకొరకుడు సమస్య ఎలా వస్తుంది, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్తో ఈ పేనుకొరకుడు సమస్యను ఎలా అధిగమించవచ్చు అనేవి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ అలోపేషియా ఏరియేటా అనేది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్. మన ఇమ్యూన్ సిస్టమ్ పొరపాటున ఆరోగ్యకరమైన హెయిర్ ఫాలికల్స్నే శత్రువుగా భావించి వాటి మీద ఫైట్ చేయడం అనేది జరుగుతుంది. ఫలితంగా జుట్టు అనేది రౌండ్గా పెచ్చుల్లాగా రాలిపోతుంది. దీనినే మనం అలోపేషియా ఏరియేటా అంటాము. కొంతమందిలో తల మొత్తం రాలిపోవడం అనేది రాలిపోవడం అనేది జరుగుతుంది, దాన్ని అలోపేషియా టోటాలిస్ అంటాం. కొంతమంది గడ్డం మీద, మీసాల మీద కనిపిస్తుంది, దానిని అలోపేషియా బార్బీ అంటాం. కొంతమంది మొత్తం బాడీ అంతా వెంట్రుకలు అనేది, జుట్టు అనేది రాలిపోవడం జరుగుతుంది. దీనిని మనం అలోపేషియా యూనివర్స యూనివర్సాలిస్ అంటాము. పేనుకొరుకుడు సమస్య రావడానికి ఆయుర్వేద పరంగా మనం కారణాలు కనుక చూసుకున్నట్లయితే ఇది జెనెటిక్గా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇతర ఆటోఇమ్యూన్ కండిషన్స్ అంటే థైరాయిడ్ కానీ, మధుమేహం కానీ, విటిలిగో కానీ, సోరియాసిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, ఎస్ఎల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారిలో కూడా ఇది కనిపించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే విరుద్ధాహారం ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే క్షార లవణ పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే పాలు ఉప్పు కలిపి తీసుకుంటారో, ఎవరైతే ఎక్కువ మానసిక ఒత్తిడి లోనవుతున్నారో, ఎవరైతే యూరిన్ మోషన్ లాంటివి వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారు, ఎవరైతే ఇంప్రాపర్ డైట్ అనేది తీసుకుంటారో, ఎవరైతే తిన్న వెంటనే పగలు పడుకోవడం చేస్తారో, ఎవరైతే రాత్రులు ఎక్కువగా మేలుకుతూ ఉంటారో, ఎవరైతే కోల్డ్ వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే పెద్దగా మాట్లాడే అలవాటు ఉంటుందో, అదేవిధంగా ఎవరైతే ఎక్కువగా ఆవలి ఆవలిస్తారో, ఈ పై కారణాల వలన దోష దృష్టి అనేది జరుగుతుంది. అందుకే దీన్ని వాత పిత్త కఫ రక్త దోషాలతో కూడిన సమస్యగా మనం చెప్పడం అనేది. ముందుగా పిత్తంతో కూడిన వాత దోషం ఏదైతే ఉంటుందో అది హెయిర్ ఫాలికల్స్ని చేరి జుట్టు ఊడిపోయేలా చేస్తుంది. తదనంతరం ఈ రక్త దోషము, కఫ దోషము హెయిర్ హెయిర్ ఫాలికల్స్ యొక్క మూలాల్లో చేరి దాన్ని బ్లాక్ చేసి మరలా హెయిర్ రీగ్రోత్ కాకుండా చేస్తుంది. ఈ పేనుకొరకుడు సమస్యకు సంబంధించి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదంలో మంచి ఫలితాలను ఇచ్చే ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఈ ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే లోకల్గా చేసే ఉద్ఘర్షణ ట్రీట్మెంట్ అని, అదేవిధంగా ప్రక్షణ treatment, multiple incision method treatment అని, అదేవిధంగా రక్తమోక్షణ ట్రీట్మెంట్ అని, అదేవిధంగా విరేచన ట్రీట్మెంట్ అనేవి ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి. ఈ లోకల్గా చేసే ఈ ట్రీట్మెంట్స్ ఇవి ఇవి ఏవైతే ఉంటాయో ఇవి రక్త సరఫరాను పెంచడానికి దోహదపడతాయి. అదేవిధంగా రోమకూపాలకు అంటే హెయిర్ ఫాలికల్ బలాన్ని చేకూర్చడానికి దోహ దోహదపడతాయి. అదేవిధంగా మనకి ఈ రక్త కఫ దోషాల వల్ల కలిగిన బ్లాకేజ్ ఏదైతే ఉంటుందో అవరోధాన్ని కూడా క్లియర్ చేస్తాయి. అదేవిధంగా మన విరేచన ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే బాడీ మొత్తం ఎఫెక్ట్ అయినప్పుడు ఈ ట్రీట్మెంట్ అనేది మనం సూచించడం జరుగుతుంది. ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్లో మనం మెడిసిన్ లీచెస్ అని అప్లై చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కప్పింగ్ ట్రీట్మెంట్ అనేది సూచించడం జరుగుతుంది. ఈ ఈ ఆయుర్వేదం ప్రకారం ఈ పేనుకొరకుడు సమస్య అనేది రక్త ప్రదోషజ డిజార్డర్. ఈ రక్త ప్రదోషజ వ్యాధుల్లో ఈ విరేచన ట్రీట్మెంట్ కానీ ఈ రక్తమోక్షణ ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ కానీ అద్భుతంగా పనిచేస్తాయి. ఒకసారి మనం ఈ బ్లాకేజ్ని క్లియర్ చేసిన తర్వాత జుట్టు మరలా ఒత్తుగా దృఢంగా రీగ్రోత్ అవ్వటానికి మనం నోటి ద్వారా మెడిసిన్తో పాటు కొన్ని పై పూత రూపంలో అంటే ఆయిల్స్ రూపంలో, క్రీమ్స్ రూపంలో, పౌడర్ రూపంలో సూచించడం జరుగుతుంది. అదేవిధంగా మనం డైట్ కూడా సూచించడం జరుగుతుంది. కనుక ఇలాంటి ట్రీట్మెంట్తో ఈ పేను కొరుకుడు సమస్యకి మంచి ఫలితాలు ఉన్నాయి ఆయుర్వేద ట్రీట్మెంట్తో. కనుక ఎవరైతే ఈ పేను కొరుకుడు సమస్యతో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ ఫిజిషియన్ని సంప్రదించి తగు సలహాలు మరియు ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you, thank you all.